స్వాగతం వాస్తవాలను నిత్యం ముందుకు తీసుకొస్తున్న తెలకపల్లి మండల కేంద్రంలో అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేయలేని అధికారులు తెలకపల్లి మండల కేంద్రంలోని ఫోర్ నైన్టీ సెవెన్ సర్వే నెంబర్ లో అక్రమ నిర్మాణాలు చోద్యం చూస్తున్న అధికారులు కర్నూలు జిల్లా తెలకపల్లి మండలంలోని నాలుగు వందల తొంభై ఏడు సర్వే నెంబర్ భూధాన్ భూమిలో ఎలాంటి లేఅవుట్ లేకుండా కోర్టు పెండింగ్ లో ఉన్న భూమిలో అధికారుల అండదండలతో కోర్టు ధిక్కరణ అని తెలిసి కూడా అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు భూధాన్ భూమి హక్కుదారుడు తుమ్మ చెన్నయ్య తండ్రి తుమ్మ పెద్ద జంగయ్య ఎన్నిసార్లు వెళ్లి కంప్లైంట్ చేసినా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్న అధికారులు అక్టి అక్రమ నిర్మాణాలకు అనుమతి లేని మీటర్లు బిగించి కరెంటు సరఫరా చేస్తున్నారు ఇట్టి విషయాన్ని హక్కుదారుడు చెన్నయ్య విద్యుత్ శాఖ అధికారిని కలవగా వారి సిబ్బందితో పాటు అతను వెళ్లి అనుమతి లేని మీటర్లను తొలగించారు గ్రామ పంచాయతీ నుండి ఎలాంటి పర్మిషన్ లేకుండా నిర్మాణాలు కడుతున్నా చూస్తూ ఉన్నారే తప్ప ఎలాంటి చర్యలు తీసుకోలేదు ఇది జరిగి రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఎలాంటి ప్రయోజనం లేదు ఇప్పటికైనా పై అధికారులు కలెక్టర్ స్పందించి ఘాడ నిద్రలో ఉన్న అధికారులపై చర్యలు తీసుకోవాలని బాధితుడు తెలిపారు దానికి ఎటువంటి గ్రామ పంచాయతీ అనుమతి అయితే లేదు గతంలో నుంచి కూడా వాళ్ళు గ్రామ పంచాయతీ పర్మిషన్ లేకుండానే నిర్మాణాలు చేపట్టినారు నేను వచ్చిన తర్వాత కూడా ఒక టూ త్రీ టైమ్స్ వాళ్ళకి ఓనర్స్కి ముఖ్యంగా ఓనర్స్ ల్యాండ్ ఎవరైతే ఉన్నారో ఆ ఫోర్ నైంటీ సెవెన్ అనేవాళ్ళు ఆ రామ్శెట్టి బాలుశెట్టి అండ్ కోటేశ్వర్ వాళ్ళకి నోటీసులు పంపడం జరిగింది మీరు ఇది అక్రమ నిర్మాణాలు అక్రమంగా అమ్మేసి మొత్తము గ్రామ పంచాయతీ పర్మిషన్ లేకుండా లేఅవుట్ పర్మిషన్ లేకుండా మీరు అమ్ముతున్నారు కాబట్టి ఇది చట్ట వ్యతిరేకం కాబట్టి ఖచ్చితంగా మీరు గ్రామ పంచాయతీకి టెన్ పర్సెంట్ ల్యాండ్ ఇచ్చి లే లేఅవుట్ చేసుకొని అమ్ముకోమని చెప్పేసి చెప్పడం జరిగింది అట్లా కాకుండా కూడా మేము వచ్చేసరికి నేను వచ్చేసరికి నిర్మాణాలు అని అవుతున్నప్పటికీ మళ్ళీ రెండుసార్లు నోటీసులు ఇవ్వడం జరిగింది రెండుసార్లు నోటీసులు ఇచ్చిన తర్వాత ఎంపీఓ గారికి తర్వాత అదేవిధంగా పైన స్థాయిలో డీబీఓ సార్ కూడా విషయం వెళ్ళింది సార్ కూడా ఒకసారి డీబీఓ సార్ కూడా స్టార్టింగ్లో వచ్చేసి ఆ చూసినారు ఆ పై అధికారుల ఆదేశాల మేరకు మనం పంపడం జరిగిందండి నోటీసులు ఇప్పుడు తెలకపల్లికి అపాయింట్ అయినటువంటి ఎంపీఓ గారు ప్రతి ఒక్క షెటర్కి నోటీసులు లేమని చెప్పేసి మే నెల పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీకు ఒక లెటర్ ఇచ్చాడు దాన్ని బట్టి మీరు ఎందుకు నోటీసులు ఇవ్వలేకపోయారు ఇప్పటికీ ఈ రోజు వరకు గతంలో ఆల్రెడీ ఇచ్చినాము సో ఆ రిపోర్టు నా పై అధికారులకు కూడా తెలుసు అక్కడ నుంచి ఎంపీఓ నుంచి తర్వాత డిపిఓ లోపల కూడా ఉంది కాబట్టి వాళ్ళు ప వాళ్ళు ఇటు నిర్మాణాలు అక్రమం అని చెప్పేసి వాళ్ళు కూడా వచ్చి ఎంక్వైరీ చేసుకుని వెళ్ళినారు కాబట్టి వాళ్ళ రిపోర్టు వాళ్ళ దగ్గర ఉంది ఆ పైనుంచి ఆ పై స్థాయి రిపోర్టు మనకి ఏమి వచ్చేస్తే దాని ఆదేశానుసారంగా పై అధికారుల ఆదేశం ప్రకారం మనం పాటిస్తామని ఇప్పుడు డిఎల్పిఓ నగర్ కర్నూలు ఎంపీఓ తిలకపల్లి వాళ్ళ నుంచి మీకు ఇచ్చినటువంటి ఈ పత్రం ఉంది అవును బట్ దీన్ని బట్టైనా మీరు నోటీసులు ఇవ్వచ్చు కదా అది మళ్ళీ మళ్ళీ ఒకసారి నోటీసులు ఇవ్వమని చెప్పి సార్ రీసెంట్గా కలిసినాం రేపు సర్క్యులర్ చేస్తాం అందరికీ అదే మే నెలలో ఇచ్చినారు కదా సార్ మరి మీరు ఇప్పటికీ జూలై మంత్ అయితే గతంలో ఇచ్చినాం అంటే ఇదే నోటీసులు మళ్ళీ మనం ఈ గతంలో టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఇచ్చి కూడా పై దగ్గర తెలిసినాం పై అధికారులు కూడా రిపోర్ట్ వాళ్ళు కూడా వచ్చి ఎంక్వైరీ చేసినారు కాబట్టి డిపిఓ స్థాయిలో కూడా జిల్లా అధికారుల స్థాయిలో వచ్చేసి ఎంక్వైరీ చేసుకుని పోయినారు సో కాబట్టి కింది స్థాయిలో మనం ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా పై అధికారుల దగ్గర రిపోర్ట్ కానీ వాళ్ళ ఆదేశాలు ఎట్లా వస్తే కూడా అట్లా ఇస్తాం సో మరొకసారి ఎంపీఓ గారు నోటీసులు ఇవ్వమన్నాడు కాబట్టి ఖచ్చితంగా రేపు అందరు కూడా సర్వ్ చేస్తాం ప్రతి షటర్కి ఇస్తారా లేకపోతే కేవలం వాళ్ళ ముగ్గురికి మాత్రమే ఇస్తుంది అందరికీ ఇచ్చేస్తాం ఎందుకంటే మీ గ్రామ పంచాయతీ తిలగపల్ల నుంచి ఇక్కడ వచ్చినటువంటి ఫోర్ నైంటీ సెవెన్కి కన్స్ట్రక్షన్ చేసిన పర్మిషన్ లేదని చెప్పేసి పర్మిషన్లు కానీ పర్మిషన్ లేకున్నా కూడా మీరు ఎందుకు ఇంతగానో నెగ్లిజెన్స్ ఉంది మీ దగ్గర మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అంటే అధికారుల ఒత్తిడి ఉందా లేకపోతే లోకల్ ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా అలానే లేదు ఎంపీఓ స్థాయిలో విచారణ జరిగింది డిఎల్పీ స్థాయిలో విచారణ జరిగింది జిల్లా అధికారి కూడా వచ్చి చూడడం జరిగింది అక్కడ నిర్మాణాలను సో వాళ్ళు ఆ రిపోర్ట్ అనేది వాళ్ళు ఏమి ఇస్తారు అనేది వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఎటువంటి ఆదేశాలు ఇచ్చినా దాన్ని పాటించాలని అధికారులు ఎప్పుడో చూపారు సార్ దగ్గర టూ ఇయర్స్ గా అనిపిస్తున్నారు టూ ఇయర్స్ రిపోర్ట్ ఇవ్వలేదు మాకైతే పట్టించుకోవడం లేదనే తెలియదు మరి వాళ్ళకి మా మా పై అధికారికి ఎంపీఓ గారికి చెప్పిన మేము మళ్ళీ మీరు ఇట్లా మధ్యలో మధ్యలో ఇంత మూడు ఇంకొకరు కూడా ఇచ్చినారు కాబట్టి అటు ఇచ్చిన వాళ్ళ సార్ ఇలా ఉంది కదా మళ్ళీ ఎలా అంటే సరే చూద్దాము సార్ దగ్గర రిపోర్ట్ ఉంది కదా సార్ ఎటువంటి ఆదేశాలు ఇస్తారు ఎటువంటి వాటిద్దాండిసీఓ జిల్లా అధికారులకు చెప్తారు మళ్ళీ ఒక టూ ఇయర్స్ అయితే దీనివల్ల వాళ్ళు బాధి బాధితులు అయితే ఇబ్బంది పడతారు తర్వాత వాళ్ళు ఏదైనా సూసైడ్ అటెంప్ట్ అట్లాంటివి ఏమైనా చేసుకున్నాను రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవచ్చు సార్ సార్ పై అధికారుల స్థాయిలో ఉంది సార్ కోర్టులో ఉంటుంది అంటేనే ఒక టూ త్రీ కోర్టులో ఉంటే ఎన్ని ఇయర్స్ సమ్ ఇయర్స్ పడదా కోసం మీ అధికారుల చేతిలో కూడా మీకు ఇన్ని సంవత్సరాలు పడుతుంది అంటే మీరు అధికారులు కరెక్ట్ క్లియర్ అనే కదా సార్ అర్థం సార్ సర్వాలను కూడా మీద మరి ఏమన్నా అంటే రిపోర్ట్ అనేది సార్ చేతిలో ఉంది కాబట్టి అక్కడ దగ్గర ఉంది కాబట్టి ఇప్పుడు మన పరిధి నుంచి పై పైసాయికి వెళ్ళింది పైసాయి నుంచి మనకి ఎటువంటి ఆదేశాలు వచ్చినా పాటించడానికి సిద్ధంగా ఉన్నాము నెక్స్ట్ మీరు రిపోర్ట్ మళ్ళీ ఇప్పుడు మీరు నోటీసులు పంపిస్తే కూడా సేమ్ ఇదే రిపీట్ అవుతుందామార్ అదే అందుకోసం పై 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 అధికారులు తెలియజేస్తాం మరొకసారి ఖచ్చితంగా మా ఎంపీఓ గారు ఆదేశాలు మేము పాటించి ఖచ్చితంగా రేపు సర్వ్ చేస్తాం సర్వ్ చేసి ఒకవేళ వాళ్ళు రెస్పాండ్ కాకపోతే ఎటువంటి యాక్షన్ తీసుకోవాలని మళ్ళీ వాళ్ళకి అడిగి వాళ్ళని ఆ దృష్టిలో పెట్టేసి ఎటువంటి యాక్షన్ కానీ సిద్ధంగా ఉంది లోకల్గా మీకంటే ఏం యాక్షన్ ఛాన్సెస్ లేవా సార్ అదే పై అధికారుల కోసం మేజర్ గ్రామ పంచాయతీ ఇటు ఇష్యూ ఇప్పటిది కాదు గత కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది కాబట్టి ఇది జిల్లా స్థాయి జిల్లా అధికార స్థాయిలో కూడా ఉంది కాబట్టి నిర్మాణాలు జరిగినాయి కాబట్టి అటువంటి దానికి యాక్షన్ తీసుకోవడానికి పై అధికారుల తోటి మేము వాళ్ళ ఆదేశాలను పట్టించడానికి సిద్ధంగా ఉన్నాం సార్ ప్రభుత్వ అండదండలతో కూడా అధికారులు పనిచేయలేదని ఒక వాదన ఇప్పుడు ప్రభుత్వాలు కూడా చేంజ్ అయినాయి మీరు ఒకసారి దాన్ని మళ్ళీ ఏమన్నా మీరు చేసే ప్రయత్నం అయినా చేసారా సార్ నిన్న మనం మళ్ళీ చేయలేదు నిన్న మన అయితే చేయలేదు చేస్తాం